రైతులందరికీ నమస్తే, నేను మీ గ్రాడ్యుయేట్ Farmer Vyas Kumar రెడ్డిన. ఈ 7 ఎకరాల తోటకు గాను నేను ఈసారి ఎక్కువ తక్షణ అయితే ఎందుకు వదులుతున్నాను అంటే, కేవలం తక్షణ వల్ల మాత్రమే నేను పెట్టుబడులు తగ్గించుకోగలను. ఇప్పుడు 7 ఎకరాలుగా యావరేజ్గా 3 లక్షలు పెట్టుకున్న కొత్త సేద్యం కాబట్టి, కొత్తగా కట్లు అన్నీ మొత్తం కొత్తగా కాబట్టి తక్కువ 3 లక్షలు తక్కువ అయితే ఖచ్చితంగా కాదు. సో మనం ఏమన్నా పెట్టుబడులు తగ్గించుకునే అవకాశాలు దేంట్లో ఉన్నాయంటే, మన స్ప్రేయింగ్లు, అడ్వాన్స్ స్ప్రేయింగ్లు కానీ ఎక్కువ చెట్టు రోగం పడకుండా ముందుగా స్ప్రేయింగ్లు చేసుకుంటూ ఏమన్నా తక్కువ ధరల్లో మంచి రిజల్ట్ వచ్చే మందులు వాడుకుంటేనే మనం పెట్టుబడులు అయితే తగ్గించుకోగలుగుతాము. సో దానికోసం నేనైతే తక్షణ నందక భూవరం అయితే వదులుతున్నాను. ఇప్పటికి మనం 28 రోజులకి 4 సార్లు అయితే తక్షణ నందక భూవరం వదిలాము. మీరు సైడ్ బ్రాంచెస్ ఏ విధంగా వచ్చాయి చూడొచ్చు. 28 డేస్ గాను చెట్లే పడిపోతున్నాయి. సో పూరి కట్టడానికి కూడా లేట్ అయింది, ఎందుకంటే జాతరలు ఫెస్టివల్స్ ఉండడం వల్ల పని వాళ్ళు కూడా రావలేదు. 7 ఎకరాలు కేవలం ఒకటే అదును కాదన్న, ఇది వచ్చి 3 ఎకరాలు 28 రోజులవి, 18 రోజులు వచ్చి 2 ఎకరాలు, మరియు నిన్న ప్లాంటేషన్ 2 ఎకరాలన. సో ఇది మన ప్లాంటేషన్. సో నేను ఈ ఫీల్డ్ ఎంచుకున్నా కాబట్టి ఇంకా మనం ఏ ఫీల్డ్ ఎంచుకుంటే ఆ ఫీల్డ్ 100% ఇచ్చి గట్టిగా కష్టపడాలి కాబట్టి ఈ విధంగా మనమైతే టమాటో పెట్టడం జరిగింది. సో ఇంకా రైతులు చాలామంది రైతులు ఫీల్డ్ ఏజెంట్లు పంటల దగ్గరకు వచ్చి తక్షణ ఎక్కువ ఇప్పుడు మనకు రాయలసీమలో ఎక్కువగా సేల్స్ జరుగుతుండేది కేవలం తక్షణనే. ఎందుకంటే ఈ విధంగా భారీ రిజల్ట్ వస్తుంది. కాండం చూడండి, కాండం ఈ విధంగా వచ్చి సైడ్ బ్రాంచెస్ చూడొచ్చు మీరు, దాదాపు 15-20 సైడ్ బ్రాంచెస్ అయితే వచ్చాయి. సో ఫ్లవరింగ్ కూడా ఫ్లవర్ డ్రాప్ కాకుండా చూస్తాను కాబట్టి కేవలం 380 రూపాయలతో ఈ విధంగా రిజల్ట్ రావడం వల్ల చాలామంది రైతులకు నచ్చి ఇది వాడుతున్నారు. ఇది గిట్టని వాళ్ళు, అదర్ కంపెనీ వాళ్ళు, అదర్ డీలర్స్ రైతుల్ని భయపెట్టించడానికి ట్రై చేస్తున్నారు. నా ఫీల్డ్కి వచ్చి తక్షణ వాడొద్దండి, ఇదే అదే అని చెప్తున్నారు. మేము కేవలం ఒకటే చెప్తున్నాము, 380 రూపాయలు మీది కాదని వదలండి, రిజల్ట్ చూడండి. చెట్టు ఏ విధంగా వస్తుంది, సైడ్ బ్రాంచెస్ ఏ విధంగా వస్తున్నాయి, చెట్టు నలుపు వస్తుందా లేదా, ఫ్లవరింగ్ వస్తుందా లేదా, ఫ్లవర్ డ్రాప్ అవుతుందా లేదా మీరు చెక్ చేసుకొని రిజల్ట్ వస్తేనే రెండోసారి వాడండి. దాదాపు కొన్ని వేల మంది రైతులు మమ్మల్ని నమ్మినందుకు చాలామందికి రైతులకు thank you, thank you so much. ఇంకా ఎవరైనా కొత్త రైతులు ఉంటే ఒకసారి మీరు వాడండి, అపోహలు ఎవరు పట్టించుకోకండి. చాలామంది ఫీల్డ్ ఏజెంట్లు వాళ్ళ వ్యాపారం తగ్గుతుందని కేవలం దీని మీద దుష్ప్రచారం చేస్తున్నారు. మన చెట్లే మీరు చూడొచ్చు ఏ విధంగా సైడ్ బ్రాంచెస్ వచ్చాయి, ఏ విధంగా ఉందనేది తోట 28 రోజులకు గాను. ఇంకా పూరి కట్టింటే ఇంకా బాగుండేది, ఇంకో డోస్ వదిలేవాడిని. ఇంకా చెట్లు పడిపోతాయనే ఉద్దేశంతో పూరి కట్టాక వదులుదామని వదలట్లేదు. రేపు పూరి అయిపోతే మన్నాడైతే ఇంకో డోస్ అయితే వదులుతాను. రైతులందరికీ thank you.